హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి, యూనివర్స్కి చెప్పుకోండి. మీ లైఫ్లో మంచి చేంజెస్ని చూడగలుగుతారండి, వండర్స్ని చూడగలుగుతారు. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్లోకి వెళ్లే ముందు వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు వెళ్ళి లింక్ మీద డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్ మీద క్లిక్ చేస్తే మిమ్మల్ని కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ చేస్తుందండి. ఇందులో జాయిన్ అవ్వడం వల్ల నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ కూడా మీకు అప్డేట్ అవుతుంది, వెంటనే వస్తుంది. అండ్ లైవ్లోకి వచ్చినప్పుడు కూడా మీరు లైవ్లో జాయిన్ అవ్వచ్చు, లైవ్ నోటిఫికేషన్ కూడా మీకు పడుతుంది. అండ్ మేనిఫెస్టేషన్స్ కూడా దాంట్లో చెప్పడం జరుగుతుంది. సో మీకు అన్ని యూజ్ ఉంటుంది. అయితే ఎవరైతే దాంట్లో ఉండాలి అనుకుంటున్నారో స్టాండర్డ్గా దాంట్లో వెళ్ళండి. అంటే మేము లెఫ్ట్ అవుతాము అనుకునే వాళ్ళు జాయిన్ అవ్వద్దు, పేషెన్సీతో ఉండాలి అనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఎందుకంటే మీరు లెఫ్ట్ అవుతున్న కొద్దీ డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది. సో అందుకని ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. మీరు చక్కగా వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను ఫుల్ డీటెయిల్స్ అయితే పంపిస్తానండి. మీకు ఆ డీటెయిల్స్ అన్నీ నచ్చినట్లయితే మీరు ఫర్దర్గా రీడింగ్స్కి మూవ్ అవ్వచ్చు. సో ఇప్పుడైతే పర్సనల్ రీడింగ్స్ కూడా ఈ వీక్ అంతా కూడా క్వశ్చన్ వచ్చి 200 అండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్, ఎందుకంటే ఈ వీక్ డేస్లో అట్లా పెడదాం అనుకున్నాను. అందరూ చాలామంది నన్ను అడుగుతున్నారు సింగిల్ క్వశ్చన్స్ కూడా పెట్టండి మేడం, అలా హాఫ్ అన్ అవర్ టైం కాకుండా అని అడుగుతున్నారు, చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. సో అలా అందుకని ఏ వన్ క్వశ్చన్ అయినా మీరు చెప్పించుకోవచ్చు, 200. సో ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం వాట్సాప్లో మెసేజ్ చేస్తే సరిపోతుందండి. మీకు అన్ని డీటెయిల్స్ ఓకే అయితే మీరు ఫర్దర్గా మూవ్ అవ్వచ్చు. సేమ్ డేలో రీడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అన్న కామెంట్ చేస్తున్న వాళ్ళకి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి అండ్ రెగ్యులర్గా రీడింగ్స్ని ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much అండి. అండ్ రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే చక్కగా మీరు ఏం కావాలి అని కోరుకుంటున్నారో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీ నేమ్ చెప్పుకోండి. సో యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe. Gratitude, gratitude, gratitude. So first కార్డే establishment చూపిస్తుందండి. మీకు ఏదైతే ఎలా ఉందంటే పెంటికల్స్ ఎనర్జీలో కింగ్ పొజిషన్లో ఉండబోతున్నారు. అంటే ఫైనాన్షియల్గా మంచిగా సంపాదించుకోగలుగుతారు. అండ్ మీరు ఏదైనా డ్రీమ్స్ అంటే ఏదైనా కార్ కొనుక్కోవాలి, విల్లాస్ కట్టుకోవాలి, లేకపోతే ఏదైనా న్యూ కన్స్ట్రక్షన్స్ ఏమైనా స్టార్ట్ చేయాలి, లేదా న్యూ బిజినెసెస్ ఏమైనా స్టార్ట్ చేయాలి, లేదా న్యూ రిలేషన్షిప్స్ ఏమైనా స్టార్ట్ చేయాలి, ఇంకా మా బాండింగ్ బాగుండాలి, ఇంకా ఇట్లా ఏదైనా అంటే పాజిటివ్ వైబ్స్తో ఏదైతే మీరు, అది నార్మల్ కోరిక కాదండి, కొంచెం హైఫై కోరికలు, అంటే లగ్జూరియస్గా ఏదైతే మీరు కోరుకుంటున్నారో, అంటే నెసెసిటీస్ కాదు లగ్జరీస్ అని నేను చెప్తున్నాను. లగ్జూరియస్గా ఏదైతే మీరు కోరుకుంటున్నారో అట్లాంటివన్నీ చేంజెస్ మీ లైఫ్లో జరిగే ఛాన్సెస్ అయితే ఉంటున్నాయి. అట్లాంటి చేంజెస్ జరుగుతాయి 2-3 డేస్లో అనేది యూనివర్స్ చెప్తుందండి. ఇది మనం తీయలేదు కార్డు, దానంతలో అదే ఫ్లో అయింది. సో ఇంకా ఎలా ఉంటుంది ఈ చేంజెస్ జరిగే క్రమంలో మీరు మిమ్మల్ని మీరు ప్రతి అంటే మీ వర్క్కి కానీ, మీ రిలేషన్షిప్స్ కానీ, మీ యొక్క కెరియర్కి కానీ, మీ యొక్క బిజినెస్ కానీ, మీరు దేనికైతే కట్టుబడి ఉంటారో దానికి మీరు డెడికేట్ అయ్యి ఉంటారంట. మిమ్మల్ని మీరు చక్కగా మలచుకుంటూ ఉంటారు, మిమ్మల్ని మీరు చక్కగా దిద్దుకుంటూ ఉంటారు. అంటే మీకు ఏం కావాలో, మీకు ఎలా కావాలో, మీరు ఏది కోరుకుంటున్నారో ఆ రకంగా ఒక శిల్పాన్ని శిల్పి ఎలా అయితే చెక్కుతారో అట్లా మిమ్మల్ని మీరు షైన్ చేసుకుంటూ ఉంటారు. అండ్ మీరు అనుకున్న కోరిక తీరడం కోసం, అది జాబ్ అయినా, బిజినెస్ అయినా, కెరియర్ అయినా, ఫైనాన్షియల్ మ్యాటర్స్ అయినా, మీరు ఏదైతే అనుకుంటున్నారో, లేదా ఎమోషనల్ బాండింగ్స్ అయినా, మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ కోరికని తీరడం కోసం మిమ్మల్ని మీరు డెడికేట్ చేసుకుంటారు అనేది, అంటే దానికి కట్టుబడి ఉంటారు ప్రతి విషయానికి కూడా అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉందంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక్కొక్క ఎవరైతే మిమ్మల్ని అంటే రిలేషన్షిప్స్లో మాట్లాడుకున్నట్టయితే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అండి. థర్డ్ పార్టీ కానీ, లేకపోతే ఎవరైనా మీరంటే పడని వ్యక్తులు కానీ, ఎవరైతే మిమ్మల్ని మీ పార్ట్నర్ నుంచి దూరం చెయ్యాలి, లేకపోతే మీ సోల్మేట్ నుంచి మిమ్మల్ని బాగా దూరం చేయాలి, గ్యాప్ చేయాలి, అది రిలేషన్స్ అయినా ఎవరైనా సరే, ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే, వాళ్ళకి తెలిసిన వాళ్ళైనా, అట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ యొక్క ఎస్టాబ్లిష్మెంట్ అంటే మీరు ఎదగడం కానీ, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం కానీ, మీరు వాళ్ళు ఏమనుకుంటారు, ఎంతైనా డిస్టర్బ్ చేయాలి అని అనుకుంటారు మీ పర్సనల్ లైఫ్ని. కానీ మీరు ఎలా అయినా సరే స్ట్రాంగ్గా ఉండడం, నేను ఏదైనా సరే నేను తగ్గేదే లేదు, నేను ఖచ్చితంగా నేను ఈ రిలేషన్షిప్ని మెయింటైన్ చేస్తాను, నేను ఖచ్చితంగా ముందుకు వెళ్తాను, లేదా నేను ఈ బాండింగ్కి డెడికేట్ అయ్యి ఉన్నాను, ఇట్లా మీరు ఏదైతే అనుకుంటారో మీ మనసులో కోరిక ఏదైతే విల్ పవర్తో డెడికేట్ అయ్యి ఉంటారో ప్రతి దానికి కూడా, అక్కడ ఎంత కష్టం వస్తున్నా కూడా మేము తట్టుకొని మేము సుఖం కోసం ట్రై చేస్తాం, అంటే మేము సంతోషంగా ఉండడానికి ఫ్యూచర్లో మేము ఇంకా హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తాం అన్నట్లు స్ట్రాంగ్ డెసిషన్తో ఉంటారంట. సో అట్లాంటప్పుడు మిమ్మల్ని వాళ్ళు ఏదో జరుగుతుంది అని ఆశిస్తారు, కానీ మిమ్మల్ని వాళ్ళు ఏం చేయలేక వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఒక గుండె పగిలిపోయినంత స్టేజ్లోను, మేము ఎంత అనుకుంటే అంత జరగట్లేదు ఇట్లా అన్నమాట. ఇలాంటి స్టేజెస్లోనూ వాళ్ళు ఆలోచనలు అయితే ఉంటాయంట. సో అది రిలేషన్షిప్ మాట్లాడుకున్నాం. అదే కెరియర్, బిజినెస్, జాబ్ వీటిలో కూడానండి, మీ బిజినెస్ని దెబ్బ కొట్టాలని కానీ, లేదా మీరు బాగా ఎర్న్ చేసేస్తుంది, బాగా సంపాదిస్తుంటే బాబాయ్ చూడలేక కొంత ఎలా అంటే అమ్మో వీళ్ళు ఇంకా సంపాదించేస్తున్నారు, వీళ్ళకి ఇలా ఉంది అలా ఉంది అన్నట్లు ఉండటం కానీ ఇట్లాంటివన్నీ ఉంటప్పుడు ఎలా ఉంటుందంటే కొంత తగ్గించేద్దాం మిమ్మల్ని, ఏదైనా కొంచెం మీ యొక్క ఆలోచనలు పక్కకు నెట్టేద్దాం ఇట్లాంటివి చూస్తూ ఉంటారు. అదే జాబ్లో కూడా అంతే, మీకు మంచి జాబ్ రావడం, మీకు మంచి శాలరీ రావడం, లేదా మీకు మంచిగా ఒక గుర్తింపు రావడం, ఐడెంటిఫికేషన్ రావడం, వర్క్లో మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉండడం, ఇవన్నీ కూడా నచ్చక కొంత మిమ్మల్ని తొక్కుదామని చూసినా సరే మీరు వాటిని అన్నిటినీ కూడా పట్టించుకోకుండా మీరు ఏదైతే చేస్తారో చేయాలి అనుకుంటున్నారో దాని మీద కాన్సన్ట్రేషన్గా ముందుకు వెళ్ళిపోవడం వాళ్ళకి ఎలా ఉంటుందంటేనంట చాలా పెద్ద దెబ్బలా ఉంటుంది. వాళ్ళు ఏదో ఊహించుకుంటారు, అదంతా కూడా కొంత డిస్టర్బ్ అయిపోతుంది అని చెప్తుంది యూనివర్స్. అండ్ ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు ఎలాంటివి క్రియేట్ చేయాలని చూస్తారని నేను ఆల్రెడీ ముందే చెప్పేసాను. ఇక్కడ మీకు ఇక్కడ ఏం చెప్తుంది యూనివర్స్, డిస్టర్బింగ్ మోడ్ని క్రియేట్ చేస్తారంటే మీరు ఎంత ఎస్టాబ్లిష్ చేసుకుంటారు అని చెప్తుందో యూనివర్స్, మీ లైఫ్లో ఇలా జరుగుతుంది అని చెప్తుందో, ఇదే సిచ్యువేషన్లో మీ మధ్య ఎలా ఉంటుందంటే ఒక రిలేషన్షిప్స్లో కానీ, మీ యొక్క కొలీగ్స్తో కానీ, లేదా బిజినెస్లో అయితే మీ యొక్క క్లయింట్స్తో కానీ ఇట్లా అన్నమాట. ఎలా ఉంటుందంటే ఒక డిస్టర్బింగ్ మోడ్ క్రియేట్ చేద్దాము అన్నట్లు చూస్తూ ఉంటారు, వాళ్ళకి పారదు. కానీ అదంతా మీకు ఎలా ఉంటుందంటే వాళ్ళు క్రియేట్ చేసి వదిలేసింది మీకు కొంతవరకు తెలుస్తుంది, ఇలా వీళ్ళు చేశారు ఇట్లా జరుగుతుంది. కానీ దాన్ని అంతటిని కూడా నిలబెట్టుకొని దాని అంతటిని కూడా మీరు ఆల్రెడీ మీది ఎలా ఉంది మీ యొక్క will power, ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా నేను డెడికేషన్తో ఉంటాను, నేను కమిట్ అయి ఉంటాను, నన్ను నేను మలుచుకుంటాను, ఎంత కష్టం వచ్చినా నేను తట్టుకొని నేను ముందుకెళ్తాను అన్నట్లు మీ ఆలోచన ఉంటుంది. అదే చెప్తుంది యూనివర్స్, మీ will power అంత ఉంటుంది, ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా కూడా మీరు దాన్ని ఏమి కేర్ చేయకుండా don't care అనుకొని నేను ఏది సాధించాలో అంతే. మీకు కనిపిస్తుంది ఒకటి ఏంటంటే మీ యొక్క ఏదైతే విజయం ఉంటుందో, మీ యొక్క ఏదైతే ఆశ ఉంటుందో అది మాత్రమే మీకు కనిపిస్తుందంట. సో మిగతా విషయాలని మీరు జరుగుతున్నా కూడా చూస్తారు, కానీ కొంత బాధ ఉన్నా సరే పట్టించుకోకుండా వెళ్ళిపోతారు. ఇక్కడ చూడండి నెక్స్ట్ కార్డ్ కూడా మీకు ఎలా వచ్చిందంటే వాన్స్ ఎనర్జీలో మీకు ఏది కావాలి అనుకుంటున్నారో దానికోసం మీరు అసలు తెలివిగా మీరు కూర్చోవడం కాదు, ఆలోచనలతో ఉండడం కాదు, ప్రతి విషయాన్ని కూడా ఒక కొలిక్కి తేవడానికి ఇక్కడ జరుగుతున్న డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తారని చెప్తున్నాను. అలాంటి సిచ్యువేషన్స్ను కూడా మీకు తెలుసు, మీరు తట్టుకుంటారు, మీరు ఏం పట్టించుకోరు, ఏం జరుగుతుందో దాన్ని జరగని నేను మాత్రం నా స్టెప్స్ ఎక్కడ ఆపను, ఎక్కడ ఒక దగ్గర కూర్చోవడం కానీ లేజీగా ఉండడం కానీ ఇట్లాంటివి చేయకుండా యాక్షన్ రూపంలో మీకు కావలసిన దాని గురించి మీరు చక్కగా వర్క్ రూపంలో ముందుకు దిగిపోతారంట. అంటే ఏదైతే చేస్తారో, ఏదైతే ఆలోచిస్తున్నారో, ఏదైతే మీ డ్రీమ్ ఉందో, లేకపోతే ఏదైతే మీరు అచీవ్ చెయ్యాలి, మీకు కావాలి అనుకుంటున్నారో దానికోసం మీరు ఏంటంటే మీరు చక్కగా వర్క్ మోడ్లోకి వెళ్తారు. మీరు చక్కగా దానికోసం డెడికేషన్తో స్టెప్స్ వేసుకుంటూ వెళ్తారు. దానికోసం మీరు మీ యొక్క అన్వేషణ అంటే మీరు దానికోసం మీరు దారినైతే వేసుకుంటారు అని చెప్తుంది యూనివర్స్. అండ్ నెక్స్ట్ ఏదైతే దారి వేసుకుంటూ వెళ్తున్నారో అక్కడే మీరు ఎక్స్ప్లోర్ అవుతారంట. చక్కగా మీరు కోరుకున్న కోరికలన్నీ తీరడం కానీ, మీరు ఏదైతే మీరు అనుకుంటున్నారో వాటిని ఫుల్ఫిల్ చేసుకోవడం కానీ, మీ డ్రీమ్స్ని ముందుకు తీసుకెళ్ళడం కానీ ఇక్కడ స్టార్ట్ అవుతుంది. యూనివర్స్ ఏం చెప్తుంది? మీ డిస్టర్బెన్స్ మోడ్లోంచి మీరు బయటకు వస్తారు. మీరు సమ్ ఏంటంటే మీకు కావలసిన దాని గురించి మీరు చక్కగా స్టెప్స్ వేసుకుంటూ ముందుకు వెళ్తారు. అట్ the same time మీరు ఎప్పుడైతే మీరు స్టెప్స్ వేయడం మొదలు పెట్టారో, ఎప్పుడైతే మీ యొక్క అడుగులు ముందుకు పడుతున్నాయో అప్పటి నుంచి మీరు అనుకున్న విధంగా ప్రతి విషయంలోనూ కూడా మీరు ఏది కోరుకుంటున్నారో ఆ రకంగా మీరు ప్రతి నిర్ణయాన్ని కూడా తీసుకుంటూ చక్కగా చకచక చకచక ఎక్స్ప్లోర్ అవుతూ ప్రతి డెసిషన్, అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, కెరియర్ బిజినెస్ రిలేషన్షిప్లో మాట్లాడుకుంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని కొన్ని కొన్ని సందర్భాల్లో మీ మధ్య ఎవరైనా వచ్చి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం, వాళ్ళ ముందు మీరు మీ లవ్ని ఎక్స్ప్రెస్ చేస్తారు. నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, నీ కోసం నేను ఇట్లా వచ్చాను కదా అని ఒక అండర్స్టాండింగ్ రావడానికి. అండ్ బిజినెస్లో కూడా అంతే, మీకు వీలుగా ఉండేలాగా నేను నా ప్రోడక్ట్ని తయారు చేస్తానండి ఇట్లా అనమాట. కస్టమర్తో మంచి రియాక్షన్, మంచి యాక్షన్స్ ఉండు, అన్నీ కూడా కాంటాక్ట్స్ మంచిగా పెట్టుకోవడం. అలాగే జాబ్లో కూడా అంతే, అట్లా మంచిగా మెయింటైన్ చేస్తూ మీరు దాన్ని కూడా చక్కగా ఎంజాయ్ చేయడం. అంటే మనసు ప్రశాంతంగా ఉంటే ఆటోమేటిక్గా మైండ్ అంతా కూడా పీస్ఫుల్గా మారిపోతూ మీ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కూడా మారుతాయి. ఆ విధంగా మనసులో ఒక ఆనందం అనేది స్టార్ట్ అవుతుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటే మీ రెస్పాన్సిబిలిటీస్ పట్ల మీరు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారంట. అంటే రెస్పాన్సిబిలిటీస్ ఏ రకంగా అయినా, రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, జాబ్లోనైనా, బిజినెస్లోనైనా, ఏ దేనిలోనైనా మీకు ఏ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేసుకోవడంలో మీరు ఎలా ఉంటారు? హ్యాపీగా ఉంటారంట. అంటే అమ్మో నాకు ఇన్ని బాధ్యతలు ఉన్నాయా, ఈ బాధ్యతలన్నీ నాకు చాలా బరువుగా ఉన్నాయి అని కొంతమంది ఫీల్ అవుతారు. మీరు అట్లా కాదండి. ఎలా ఉంటారంటే, అవును ఇది నా బాధ్యత, నేను మాత్రమే చేస్తాను, ఎవరికి నా బాధ్యతలు నేను షేర్ చేయను, ఎందుకంటే నాకు నా బాధ్యతల పట్ల చాలా సంతోషంగా ఉంది, ఇవన్నీ నేను చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది అన్నట్లు మీ యొక్క ప్రవర్తన ఉంటుందంట. అది బిజినెస్లో కూడా, అవును నా బిజినెస్ని నేను సక్సెస్ వైపుకు తీసుకువెళ్ళడానికి నేను అన్ని విధాలుగా కృషి చేస్తాను, నా సాయశక్తులా నేను కృషి చేస్తాను అన్నట్లు ఉంటుందంట. అలాగే జాబ్లో కూడా ఎంత డెడికేషన్తో ఎంత లేట్ అయినా నేను నా వర్క్ని కంప్లీట్ చేస్తాను, ఇది నా రెస్పాన్సిబిలిటీ, నేను దీన్ని హ్యాపీగా చేస్తాను అని అంటారంట. అట్లా ఉంటుంది. అదే రిలేషన్షిప్స్లోనైనా ఎంత అయినా మా రిలేషన్షిప్స్ ఎలా అయినా ఉంది, నేను దాంట్లో హ్యాపీనెస్ని పొందుతాను. నా రెస్పాన్సిబిలిటీస్ ఇన్ కేస్ నా పార్ట్నర్ సరిగా లేకపోయినా నా రెస్పాన్సిబిలిటీస్ని నేను కరెక్ట్గా ఫుల్ఫిల్ చేసుకుంటూ వెళ్తాను, ఎందుకంటే అది నాకు హ్యాపీనెస్ ఇస్తుంది అన్నట్లు ఎంజాయ్ చేస్తూ మీ బాధ్యతలను నిర్వర్తిస్తారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో చూసారు కదా, అండ్ ఈ సిచ్యువేషన్లో మీరు అలా ఎంజాయ్ చేస్తూ మీ బాధ్యతలు నిర్వర్తించేటప్పుడు ఎలా ఉంటుందంటే, చక్కగా మీరంటే ఇష్టపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చూపుని కానీ వాళ్ళ యొక్క ఆలోచనలు కానీ మీ వెనకాతలే తిరుగుతూ ఉంటాయంట. అంటే అందరినీ అట్రాక్ట్ చేయగలుగుతారు. అందరినీ అట్రాక్ట్ చేస్తూ అంటే కరెక్టే కదండి, మనం ఒక మంచి కేపబుల్ పర్సన్గా ఉన్నప్పుడు అందరి దృష్టి మన మీదకి వస్తుంది, అందరినీ ఆకర్షించగలుగుతాం. ఎందుకంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు, అబ్బా వీళ్ళు ఎంత స్ట్రగుల్ ఫేస్ చేసినా కూడా మళ్ళీ మళ్ళీ లేవగలిగారు, సూపర్ క్యారెక్టర్ ఇది, అలా అలా అనమాట. అట్లా మీకంటూ ఒక మంచి పొజిషన్ని మీరు సంపాదించుకుని అందరి చూపును క్యాచ్ చేస్తూ అందరినీ అట్రాక్ట్ చేస్తూ అట్లా మీరు స్టెప్పులు తీసుకోగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుంది. అట్లాంటి చేంజెస్ అనేవి జరగబోతున్నాయి 2-3 డేస్లో అనేది చెప్తుందండి యూనివర్స్. అండ్ నెక్స్ట్ ఎలా ఉంటుందంటే, ఇంకా ఫైనల్గా మీరు ఏది కోరుకుంటున్నారో, మీకు ఏది కావాలో, మీరు ఏదైతే మీ డ్రీమ్ అనుకుంటున్నారో ఆ డ్రీమ్ని మీరు ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. అంటే అది రిలేషన్షిప్స్ అయితే మీకు మంచి బాండింగ్ ఉన్న రిలేషన్షిప్స్ మీరు మెయింటైన్ చేయడం, లేదా చక్కగా ఎంగేజ్మెంట్కి ప్రపోజల్స్తో ముందుకు వెళ్ళిపోవడం, లేదా మ్యారేజ్ చేసుకోవడం, లేదా ఇంకా లేదా మీరు ఏదైనా జాబ్లో మంచిగా మీకు అప్రిషియేషన్ దొరకను, మీరు అనుకున్న స్టేజ్కి వెళ్ళడం, మంచి శాలరీ తీసుకోవడం, లేదా ఫైనాన్షియల్గా మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, డబ్బులు ఎక్కడైనా పెట్టుబడులు పెడితే అవి చక్కగా మంచి లాభాలతో రావడం, ఇట్లాంటివన్నీ కూడా చేంజెస్ జరుగుతుంటే ఆ హ్యాపీనెస్ని మీరు ఆల్రెడీ చెప్పాను ఎక్స్ప్లోర్ చేసుకోగలుగుతారు, మంచి ఆస్వాదిస్తారు హ్యాపీనెస్, అట్లా ఉంటుందన్నమాట. అది కూడా మీకు ఇష్టమైన వ్యక్తులతో, మీ ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్తో, మీకు బాగా క్లోజ్డ్ సర్కిల్తో మీరు ప్రతిదాన్ని కూడా చక్కగా మీ డ్రీమ్ అన్నమాట అది, ఆ డ్రీమ్ని మీరు ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా ఇక్కడ ఏం చెప్తుందంటే మిరాకిల్ చేంజెస్ అనేది చూపిస్తుంది యూనివర్స్. ఎలాంటి మిరాకిల్ చేంజెస్ అంటే ఏదైతే ఎండింగ్ అంటే ఎలా ఉంటుందంటే, బాగా పాస్ట్లో ఇక్కడ ఒక ఆమె చాలా బాధపడుతుంది, ఆ పాస్ట్లో ఏదైతే ఆ బాధ ఉందో అది ఎండింగ్ అంట. అండ్ న్యూలో మిరాకిల్ చేంజెస్ అనేవి మీ లైఫ్లో జరుగుతాయి. అంటే ఎవ్వరు ఊహించరండి, మనం ఎప్పుడు ఎలా ఉంటాం అనేది ఎవ్వరు ఊహించరు, యూనివర్స్కి మాత్రమే తెలుస్తుంది. అది యూనివర్స్ ఏం చెప్తుంది అంటే మీ గురించి ఏదైతే బాధలు కానీ కష్టాలు కానీ ఉన్నాయో అవి అక్కడతో ఎండ్ అయిపోతాయండి. చాలా కష్టపడి ఉంటారు. ఎందుకంటే ఇంత యూనివర్స్ చెప్తుంది అంటే పాస్ట్ అంటే గతం ఏదైతే ఉందో గతంలో మీరు చాలా కష్టపడి ఉంటారు, చాలా బాధపడి ఉంటారు. సో ఆ బాధ, ఆ కష్టం ఏదైతే ఉందో అది అక్కడితో ఎండ్ అయిపోయింది. మీ లైఫ్లో ఒక మిరాకిల్ చేంజెస్ అనేవి జరుగుతాయి, జరగబోతున్నాయి. అట్లాంటి చేంజెస్ని మీరు చూడగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఆ చేంజెస్ జరుగుతున్నప్పుడు చక్కగా మిమ్మల్ని మీరు ఫస్ట్ ఫస్ట్ ఎలా ఉంటారంటేనంట సెల్ఫ్ లవ్ చేసుకుంటారు, మిమ్మల్ని మీరు అప్రిషియేట్ చేసుకుంటారు, ఫస్ట్ మిమ్మల్ని మీరు గుర్తించుకుంటారు. అంటే ఇదంతా నేను చేయగలిగాను, నాలో కూడా ఈ క్యాపబిలిటీ ఉంది, నాలో కూడా ఈ స్టామినా ఉంది, ఎవరైనా ఏదైనా అంటే దానికి నేను రియాక్ట్ అయిపోవడం కాదు, నాలో ఒక ఇన్నర్ క్యారెక్టర్ ఉంది, నేను ఏదైనా చేయగలను అన్నట్లు ఒక కాన్ఫిడెన్స్ మీలో రేజ్ అవుతుంది. అది మీరు ఎంతో ఎంతో హ్యాపీనెస్ ఇస్తుందండి. ఆ కాన్ఫిడెన్స్ మీకు ఎలా ఉంటుందంటే ఇంకా చెప్పలేనంత హ్యాపీనెస్ అనేది మీకు ఇస్తుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. నేను చాలా చాలా సింపుల్గా అండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరికి అర్థం అవ్వాలి అన్నట్లు, చాలా చిన్నపిల్లలకు కూడా అర్థమయ్యేలా ఉంటుందండి. అట్లా నేను చాలా సింపుల్గా కార్డ్స్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు యూనివర్స్ ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది, ఎలాంటి అడ్వైజెస్ ఇస్తుంది అనే దాన్ని తీసుకుని మీరు మీ లైఫ్లో స్టెప్ వేస్తే చక్కగా మీరు అద్భుతాలు చూస్తారు, వండర్స్ చూస్తారు. ఎందుకంటే చాలా చాలా మంది నా దగ్గర పర్సనల్ రీడింగ్స్ చేయించుకున్న వాళ్ళు నాకు మళ్ళీ తిరిగి నాకు ఫీడ్బ్యాక్స్ ఇస్తుంటే, అంటే అందరిది పర్సనల్ రీడింగ్స్ కాబట్టి నేను ఎవరిది కూడా ఇది జరిగింది ఇది జరిగింది అని చెప్పను. ఏదైనా మరీ వాళ్ళు ఏమైనా చెప్పొచ్చు అని నాకు ఏదైనా కుదిరినప్పుడు అడిగితే, నాకు వాళ్ళకి ఆ టైం సెట్ అయ్యి కుదిరితే చెప్పొచ్చా అండి అని ఎప్పుడైనా వాళ్ళ మాటలు ఎక్కువ అయ్యి అడిగితే ఆ విషయాలు నేను ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు మీకు రీడింగ్స్లో చెప్తున్నానే తప్ప మిగతా విషయాలు చెప్పను. అంత మంచి వండర్స్ని అయితే చూస్తారు. మీరు కూడా మీ లైఫ్లో ఎలాంటి మంచి వండర్స్ని చూస్తారు, హ్యాపీగా ఉంటారు. సో ఇక్కడ నమ్మకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నమ్మండి, యూనివర్స్ ఏమి ఇస్తుందో వాటన్నిటిని కూడా తీసుకోండి. చక్కగా రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. అర్థమైన వాళ్ళందరూ, నచ్చింది వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.